అదే.
తెలీదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళది అదొక సమస్య ఉంది.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఇంకోటి వాళ్ళందరూ కూడా ఓ రకంగా సార్ సార్ అనుకునే మనస్తత్వమే తప్పించి అదేం jagan గారు ఇదేం పద్ధతి మనం కూర్చుందామనే అంతటి చనువు ఉన్నోడు ఎవడు లేరు అక్కడ.
హ్మ్. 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 అవును.
అది సమస్య.
హ్మ్.
దానివల్ల కూడా ప్రాబ్లం అయ్యి ఉండదు.
అంటే అప్పుడంటే తెలుగుదేశం పార్టీకి 22 మందే ఉన్నా ఒక పయ్యావుల కేశవో, నిమ్మల రామానాయుడు, అచ్చెన్నాయుడు కొంచెం నోటు బలం ఎక్కువ ఉన్న వాళ్ళు ఉన్నారు, మాట్లాడారు. ఇక్కడ చూసుకుంటే jagan తప్ప ఇంకెవరూ లేరు. రేపొద్దున మాట్లాడాలన్నా ఎవరు మాట్లాడతారు అనేది కూడా ఒక ప్రశ్న. దానివల్ల ఏమన్నా తగ్గారా?
ఇప్పుడు మాట్లాడగలిగిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు చంద్రశేఖర్ కానీ, పెద్దిరెడ్డి కానీ, అమర్నాథ్ రెడ్డి కానీ మాట్లాడగలరు.
హ్మ్. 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 హ్మ్.
సమస్యల్లో ఏంటంటే పార్టీ విధాన నిర్ణయం తీసుకోవాలి. మనం గట్టిగా మాట్లాడాలా, టాపిక్ ఉండాలా, ఏదో రీసెర్చ్ వర్క్ ఉండాలా.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశానికి అదంతా ఉంటుంది, లైబ్రరీ సిస్టము అంతా కూడా.
అవును. హ్మ్.
jagan దగ్గర కూడా ఉండేది ఇదివరకు, మరి ఇప్పుడు ఉందో లేదో తెలియదు.
హ్మ్.
ఇప్పుడు ఇంకా హ్యాపీ, మొన్న నిన్నదాకా సీఎంగా చేస్తున్నాడు కాబట్టి డాక్యుమెంట్లు గీక్యుమెంట్లు అన్నీ ఉంటాయి, కూర్చుని చేయడు.
హ్మ్. అవును. అవును. ఉంటాయి. అవును. హ్మ్.
ప్రజాస్వామ్యంలో నాకు తక్కువ ఇచ్చారు కాబట్టి నేను అసెంబ్లీకి అడుగు పెట్టను అంటే ప్రజలకు అనవసరం.
హ్మ్.
ఇంకా 40% ఓట్లు ఇచ్చారు నీకు.
అదే. అవును. హ్మ్.
ఆయనకి ఇచ్చింది 6% ఓట్లే పవన్ కళ్యాణ్.
హ్మ్. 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 హ్మ్.
6% ఓట్లు ఇచ్చిన ఆయన 5 ఏళ్ల పాటు కూర్చుని కొట్టుకోగా కొట్టుకోగా అప్పటికి ఉన్న ఒక్క ఎమ్మెల్యే అవతలకి వెళ్ళిపోయి.
హ్మ్. హ్మ్.